చావు మీద కూడా తనకు అధికారం ఉన్నదని రుజువు చేశాడు. తాను కూడా చనిపోయి తిరిగి లేచి మరణమునకు భయపడవద్దని మనల్ని ధైర్యపరిచిన ఏకైక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు.
క్రీస్తు.
కాబట్టి దేవా, నా జీవితంలో ఏది అనుమతించినా అది నీ మహిమకై వచ్చినట్లు సహాయం చేయమని ప్రార్థన చేయాలి. దేన్ని గూర్చి చింతింపకుడి గాని ప్రతి సంగతిని గూర్చి దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా మీ ప్రార్థనా విజ్ఞాపనలను సమర్పించండి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. మరలా చెప్పుదును, ఆనందించండి అన్న. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిది దేవుడు తన మహిమతో మనల్ని నింపునట్లు మనల్ని ఖాళీ చేసుకుంటాడు. ఆ ప్రక్రియలో కొన్ని అనుభవాలను మనకు దేవుడు అనుమతిస్తాడు. వాటిని బట్టి కలత చెందొద్దు. దేవుడు నిన్ను చెయ్యి విడవడుగాక విడవడు. ఓకేనా? దేవుని మహిమనే వెతుకు. ప్రభువా, ఏదైనా అనుమతించు నా జీవితంలో, కానీ అది నీ మహిమకు వచ్చేటట్టు చేయమని ప్రార్థించు. నీ క్రియలు ప్రజలకు ప్రత్యక్షమయ్యేటట్టు సహాయము చేయమని ప్రార్థించు. అన్యజనులలో నీ నామము మహిమపరచబడును గాక తండ్రి. ఏదన్నా అనుమతించు, అదంతా తిరిగి నీ మహిమకే రావాలి ప్రభువా. నీవు మహిమపరచబడాలి.
నీవు మహిమపరచబడ
నా మహిమ కూడా వద్దయ్యా, నీ మహిమ వస్తే అంతే చాలనాలి. అలాగ ప్రార్థిద్దాం రండి. మోకాళ్ళు వేయండి, ప్రార్థన చేద్దాం. దేవుని పాదాలు పట్టుకొని అడుగుదాం, నాలో ఇంకా ఏ అహముందో, ఏ అహముందో, ఏ స్వీయత ఉందో, ఏ స్వయం ఉందో దాని అంతటిని విరిచి ఖాళీ చేయి ప్రభువా, ఖాళీ చేయి ప్రభువా. నీ దాసుడు చెప్పింది నిజమే. నేను ఎంతో నడమంతరంగా మిడిమేళంగా ఉన్నాను, నేను ఎంతో అహంతో ఉన్నాను, అదంతా విరిగిపోయింది ఈనాడు. కేవలం నీ కృప తప్ప వేరే దిక్కు లేకుండా ఉన్నాను ప్రభువా, కరుణించు అయ్యా. మరణమును కూడా తప్పించుట యెహోవా వశమని రాయబడి ఉంది.
వశమని రాయబడి ఉంది.
రోగాన్ని స్వస్థపరచగలవు, మరణాన్ని తప్పించగలవు, కరువుని కూడా తొలగించి సమృద్ధిని ఇవ్వగలవు.
మరణాన్ని తప్పించగలవు, కరువుని కూడా సమృద్ధిని ఇవ్వగలవు.
ఇక దేనికి భయపడదు?
దేనికి భయపడదు?
నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం అంటే అందరం ప్రార్థన చేద్దాం.
నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అంటే అందరం ప్రార్థన చేద్దాం.
ఈరోజు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలు.
ఈరోజు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలు.
ఐగుప్తు జ్ఞానముతో నిండుకున్న మోషే ఒకవేళ ప్రజలను రక్షించడానికి వెళ్ళినట్లయితే అది అసంభవమయ్యేది,
ఐగుప్తు జ్ఞానంతో నిండుకున్న మోషే ఒకవేళ ప్రజలను రక్షించడానికి వెళ్ళినట్లయితే అది అసంభవమయ్యేది,
అసంభవమయ్యేది.
అది అసంభవమయ్యేది.
ఐగుప్తు మంత్రగాళ్ల గలివిగాని జ్ఞానం, అభిషేకం
మంత్రగాళ్ళ గలివి కాని జ్ఞానం, అభిషేకం
నీ శక్తితో నింపబడిపోయాడు గనుకనే అగ్రరాజ్యాలు తల వంచి దాసోహం అన్నాయి ప్రభువా.
నీ శక్తితో నింపబడిపోయాడు గనుకనే అగ్రరాజ్యాలు తల వంచి దాసోహం అన్నాయి
అయ్యా, మాలో కూడా స్వయం ఉంటుంది నాయన, మా సొంత జ్ఞానం ఉంటుంది, సొంత తెలివి ఉంటుంది, అహం ఉంటుంది.
అయ్యా, మాలో కూడా స్వయం ఉంటది నాయన, మా సొంత జ్ఞానం ఉంటది, సొంత తెలివి ఉంటది, అహం ఉంటది.
అవన్నీ విరిచేయి ప్రభువా, విరిచేయి ప్రభువా, విరిచేయి ప్రభువా.
అన్ని విరిచేయి ప్రభువా, విరిచేయి ప్రభువా, విరిచేయి ప్రభువా.
అయ్యా, నేను నేను నాలో నేను ఖాళీ అయిపోవాలి, నాలో నువ్వు నివసించాలి ప్రభువా.
అయ్యా, నేను నేను నాలో నేను ఖాళీ అయిపోవాలి, నాలో నువ్వు నివసించాలి ప్రభువా.
ఎక్కడెక్కడ నాలో నాయన నీకు నచ్చని అహం పనిచేస్తుందో దాన్ని విరగ్గొట్టు.
ఎక్కడెక్కడ నాలో నాయన నీకు నచ్చని అహం పనిచేస్తుందో దాన్ని విరగొట్టు.
ఎక్కడెక్కడ నాలో స్వయం పనిచేస్తుందో విరగ్గొట్టు.
ఎక్కడెక్కడ నాలో స్వయం పనిచేస్తుందో విరగొట్టు.
నాలో ఎక్కడ లోక జ్ఞానం పనిచేస్తుందో దాన్ని విరగ్గొట్టు.
నాలో ఎక్కడ లోక జ్ఞానం పనిచేస్తుందో దాన్ని విరగొట్టు.
నాలో ఎక్కడ శరీర సంబంధమైన ఆలోచనలు పనిచేస్తున్నాయో వాటిని విర్రగొట్టు.
నాలో ఎక్కడ శరీర సంబంధమైన ఆలోచనలు పనిచేస్తున్నాయో వాటిని విర్రగొట్టు.
దేవా, నా యందు శుద్ధ హృదయాన్ని కలిగించు ప్రభువా.
దేవా, నా యందు శుద్ధ హృదయాన్ని కలిగించు ప్రభువా.
దీన మనస్కునిగా నన్ను చెయ్యి, వినమ్రునిగా నన్ను చెయ్యి.
దీన మనస్కునిగా నన్ను చెయ్యి, వినమ్రునిగా నన్ను చెయ్యి.
ఖాళీ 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 చేసేసేను
ఖాళీ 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 చేసేసాను.
బాణల్ని
బాణల్ని
ఖాళీ చేసి నీళ్లతో నింపి మహిమను చూపించావు కదయ్యా, నీళ్లతో నింపి ద్రాక్షరసం చేశావు కదయ్యా.
ఖాళీ చేసి నీళ్లతో నింపి మహిమను చూపించావు కదయ్యా, నీళ్లతో నింపి ద్రాక్షరసం చేశావు కదయ్యా.
నీకు స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా.
నీకు స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా.
నీ ప్రజలు నేను మేమందరము కూడా నీ మహిమ కోసం కాచుకున్నాం దేవా.
నీ ప్రజలు నేను మేమందరము కూడా నీ మహిమ కోసం కాచుకున్నాం.
చాలామంది కన్నీళ్లతో ఉన్నారు అర్థం కాక.
చాలా మంది కన్నీళ్లతో ఉన్నారు అర్థం కాక.
ఈరోజు స్పష్టంగా అర్థమైంది, నా తండ్రి ఆయన మహిమ కొరకు నన్ను సిద్ధపరచడానికే నా జీవితాన్ని ఇలా అనుమతించాడు.
ఈరోజు స్పష్టంగా అర్థమైంది, నా తండ్రి ఆయన మహిమ కొరకు నన్ను సిద్ధపరచడానికి నా జీవితాన్ని ఇలా అనుమతించాడు.
ఆయనకే స్తోత్రం.
ఆయనకే స్తోత్రం.
ఇక నేను కృంగిపోను, కలత చెందను, విస్మయమొందను, వేదన పడను.
ఇక నేను కృంగిపోను, కలత చెందను, వేదన పడను.
సమస్తము సమకూర్చి నా మేలుకు జరిగించే నా తండ్రి నాకు తోడై ఉన్నాడనే ధైర్యం ప్రతి బిడ్డకు కలిగించమని యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
సమస్తము సమకూర్చి నా మేలుకు జరిగించే నా తండ్రి నాకు తోడై ఉన్నాడనే ధైర్యం ప్రతి బిడ్డకు కలిగించమని యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, దేవుడు అందించినటువంటి మాటలను బట్టి మీరు ధైర్యం తెచ్చుకొని దేవుని మహిమార్థమే నిలుస్తారని నేను నమ్ముతాను.
ప్రభునందు ప్రియులారా,
అలాగే మీ సొంత తెలివి, సొంత జ్ఞానం, సొంత శక్తి మీద ఆధారపడకుండా దేవుని మీద, దేవుని జ్ఞానం మీద, దేవుని శక్తి మీద మీరు ఆధారపడతారని నమ్ముతాను. ఇంతవరకు మీలో పేరుకుపోయి ఉన్న అహం ఏదన్నా ఉంటే అది నీలో ఉంది అనడానికి ఎవడైనా నిన్ను అవమానపరిస్తే తట్టుకోలేవు. నువ్వు తట్టుకోలేకపోతున్నావు అంటే లోపల సరుకు ఉందని అర్థం. ఏం సరుకు? అంత మాట పడలేకపోతున్నావు అంటే అహం ఇంకా బతికే ఉందని అర్థం. అది విరిగిపోయింది అనుకో, ఎవడు ఏ మాట అన్నా ప్రభుకి వెళ్ళి చూస్తాం, నీకే స్తోత్రం ప్రభు అని దావీదులాగా గుర్తు చేసుకో. అలా విరిగిపో, దేవుని ముందు నిన్ను నువ్వు సరిదిద్దుకో. దేవుడు ఒక నూతన అధ్యాయాన్ని తప్పకుండా నీ జీవితంలో ప్రారంభిస్తాడు. అది జరిగిన నాడు అది జరిగిన నాడు నిన్ను చూసి బాధపడ్డారు చూడు, అయ్యో పాపమని, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకుంటారు.
నీ స్థితిని చూసి ఎగతాళిగా నవ్వారు చూడు, వాళ్ళు సిగ్గుతో తల దించుకుంటారు. జరిగిద్ది. ఇది ఎలా జరిగిద్ది, నాకేం దారి కనపట్టలేదని నువ్వు అనుకోవద్దు. దారి నీకు కనపడట్ల, దేవునికి అన్ని దారులు ఉన్నాయి. పరిస్థితి నీకు అర్థం కాదు, కానీ దేవునికి అన్నీ తెలుసు. నువ్వు ఏదేదో ఏదేదో ఒక పెద్ద మహా అద్భుతం జరిగి గొలియాతు కూలిపోవాలని నువ్వు అనుకుంటావు. దేవుడు అంటాడు చిన్న రాయి చాలు అంటాడు. దేవునికి స్తోత్రం. నీ ముందున్నటువంటి గొలియాతు లాంటి పెద్ద సమస్యల్ని కూలగొట్టడానికి ఏవో పెద్ద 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 ప్లాన్లు వేసుకొని ఉంటావు. అవన్నీ బుస్సే. చిన్న రాయి చాలు గొలియాతు బోర్ల పట్టడానికి. చిన్న కార్యాలు చేసి నీ పెద్ద సమస్యలు తీసేస్తాడు నా దేవుడు. చిన్న చిన్న కార్యాలు చేసి నీ పెద్ద పెద్ద మొండి సమస్యలు తీసేస్తాడయా నా దేవుడు. నాకు తెలుసు ఆ సంగతి, అనుభవించాను నేను. కాబట్టి దేవుని వైపు చూసి ధైర్యం తెచ్చుకోండి, ఆయనకెళ్ళే చూడండి, దీనిలో ఆయన మీదే ఆధారపడండి. ఆయన బలమైన చేయి నిన్ను లేవనెత్తనీయండి. కృప మనకు తోడై ఉండునుగాక.